కష్టాల నుంచి వచ్చిన వ్యక్తిగా తన వంతు సేవలందించడానికే రాజకీయాల్లోకి వచ్చానని బీజేపీ నేత, విద్యావేత్త మల్క కొమురయ్య అన్నారు. తనకు బీజేపీ మల్కాజ్గిరిలో ఉన్న అనుబంధంతో మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానాన్ని కోరుతున్నట్లు వెల్లడించారు. తుది నిర్ణయం పార్టీదేనని, టికెట్ ఇవ్వకపోయినా పార్టీ గెలుపుకు కృషి చేస్తానంటున్న కొమురయ్యతో మా bureau chief Srinivas face to face.
ప్రముఖ విద్యావేత్త, ప్రస్తుతం రాజకీయవేత్తగా మారుతున్న తరుణంలో మనతో ఉన్నారు మల్క కొమురయ్య గారు. పల్లవి మోడల్ స్కూల్తో ప్రారంభమై డిపిఎస్ స్కూల్తో అందరికి పరిచితమైన మల్క కొమురయ్య గారి తదుపరి కార్యాచరణ ఏంటి, వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి కొమురయ్య గారు, మీరు ఇంతకాలానికి విద్యారంగంలో ఉన్నారు, ఆకస్మికంగా ఇప్పుడు రాజకీయంలోకి రావడానికి ఏంటి ప్రేరణ, ఏదైనా సంఘటన ఉందా దాని వెనుక?
ప్రత్యేకంగా సంఘటన అంటూ ఏమి లేదు. బట్ ఇప్పుడు ఏదో ఒక స్టేజ్లో మనము పబ్లిక్ సర్వీస్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. బట్ ఇప్పుడు యాక్టివ్గా పాలిటిక్స్ రావడం డిసైడ్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో సీట్ ఇవ్వమని అడగడం జరిగింది. ఎందుకంటే నేను మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మహేంద్ర హిల్స్లో ఉంటాను, అది పార్ట్ ఆఫ్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ.
అయితే రాజకీయంలోకి రావడము ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి వస్తుంటారు. ఆ వచ్చిన తర్వాత తమ కోరిక ఏ సీటు కావాలి, ఏం చేస్తారనేది ప్రకటిస్తుంటారు. కానీ మీరు ముందే మల్కాజ్గిరి సీటు పార్టీ ఇస్తే అనే ఒక ప్రకటనతో మీరు తెర మీదకి వచ్చారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే నేను పాలిటిక్స్కు వచ్చాను కాబట్టి నాకు ఎలిజిబుల్, నేను మహేంద్ర మహేంద్ర సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉంటా కాబట్టి it's a part of Malkajgiri constituency, అందుకే నేను మల్కాజ్గిరి అడుగుతున్నా. ప్రత్యేకంగా నేను అవుట్ ఆఫ్ వే కానీ అంటే ఒక నార్మల్ కోర్సులో దేనికి ఎలిజిబుల్ అది అడుగుతున్నా.
అంటే ఇప్పటికే అక్కడ ఎన్ రామచంద్రరావు పోటీ చేసిన క్యాండిడేట్ గతంలో పలుమార్లు, అలాగే ఇంకా ఈటెల రాజేందర్కు కేంద్ర అధిష్టానము పని చేసుకోమని ఇచ్చిందనే వార్తలు వస్తున్నాయి. ఇట్లా కొంతమంది పోటీలో ఉన్నారు. ఆ వార్తలు మీకు కూడా తెలిసి ఉండొచ్చు. అయినప్పటికీ మీరు ఆ రకమైన నిర్ణయానికి రావడానికి ఉన్న కారణం ఏంటి?
అంటే అందరూ లీడర్స్ ఉన్నారు, వాళ్ళు చాలా రోజుల నుంచి సర్వీస్ చేస్తూ ఉన్నారు, డిఫరెంట్ పార్టీస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బట్ నేను సర్వీసు అంటే పబ్లిక్ లైఫ్కి వచ్చిన చేయాలనుకుంటే నాకు నేను నా లోకల్ కానీ ఎలిజిబుల్ క్యా నా కాన్స్టిట్యున్సీ is Malkajgiri constituency, అందుకే నేను అడుగుతున్నా.
అంటే ఈ ఏదైనా కార్యక్రమాల్లో పాల్గొన్న నేపథ్యం ఉందా? రామ జన్మభూమి కావచ్చు, ఇతరత్ర రైట్ వింగ్స్ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. గతంలో మీరు ప్రేరణ పొంది ఎట్లా కార్యక్రమంలో పొంది పాల్గొన్న నేపథ్యం ఉందా?
అది బీజేపీ బీజేపీ అలైడ్ యాక్టివిటీస్లో మన వంతు ఏది విధంగా వీలైతే ఆ పనులు చేశాము.
ఒకవేళ టికెట్ రాని పక్షంలో మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
టికెట్ రాకుంటే బీజేపీకి ఎవరికో ఒకరి టికెట్ వస్తుంది. కాబట్టి వాళ్ళు బీజేపీ విన్నింగ్ కొరకు హండ్రెడ్ పర్సెంట్ నా నాకు వచ్చిన ఎంత పని చేస్తానో, నాకు ఎవరికైనా వేరే వాళ్ళకి వచ్చినా కానీ అట్లే సేమ్ పద్ధతిలో పనిచేసి బీజేపీని విన్ విన్నింగ్ చేయడం మల్కాజ్గిరి అనేదే ఉద్దేశం.
అంటే గతంలో కూడా సామాజిక ఉద్యమాల్లో కావచ్చు, రాజకీయ ఉద్యమాల్లో కావచ్చు, సంస్కరణ ఉద్యమాల్లో కావచ్చు విద్యావేత్తలు ముందుండేవారు. ఆ రకమైన దాని ప్రేరణ ఏమైనా మీ మీద ఉందా, దాని ప్రభావం?
అంటే నేను చదువుకునేటప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నప్పుడు నేను యాక్టివ్గా స్టూడెంట్స్కు సంబంధించిన అన్ని కార్య కార్యక్రమాలు, వాటికి సమస్యలు సాల్వ్ చేయడంలో చాలా యాక్టివ్గా ఉండేవాడిని.
Thank you. ఇది మొత్తం మీద తను మొదటి నుంచి సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా ఉండడం ఒక నేపథ్యము, ఏదో ఒక రకంగా సామాజిక సేవ చేయాలి అన్న ఉద్దేశంతోనే విద్యా సంస్థలు స్థాపించాను. ఆ తర్వాత ఇప్పుడు రాజకీయ రంగంలో తన అవసరం అనిపించిందన్న అభిప్రాయాన్ని మల్క కొమురయ్య గారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, sitivision, hyderabad.